ఉత్తమ పరిశోధనల ద్వారా అంతర్జాతీయ స్థాయిలో రంగంపేట హైస్కూల్ కు గుర్తింపు తెచ్చిన రమ్య సుధ నేటి ఉపాధ్యాయ లోకానికి ఆదర్శప్రాయులని మండల బీజేపీ అధ్యక్షుడు మైలవరపు సాయిరాం అన్నారు. మంగళవారం రా- రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయురాలు వరలక్ష్మి అధ్యక్షతన జరిగిన జీవశాస్త్ర ఉపాధ్యాయుని వి రమ్యసుధ అభినందన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ నెల పన్నెండు, పదమూడో తేదీలో నేపాల్ దేశంలోని ఎంఐటి ఖాట్మాండూలో అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన Innovative Practice for Accelerated Growth in Commerce, Humanities, Science and Technology అనే అంశంపై జరిగిన అంతర్జాతీయ సెమినార్లో ఆమె పాల్గొనడం అభినందనీయమన్నారు. Reinventing Tomorrow: Driving Growth Through Scientific Innovation అనే పరిశోధనా పత్రానికి ఉత్తమ పరిశోధనా పత్రం అవార్డు లభించడం ఆమె ప్రతిభకు తార్కాణం అన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి విద్యార్థులను తీసుకెళ్తే తమ వంతు ప్రోత్సాహాన్ని కూటమి నాయకులు అందిస్తామన్నారు. జీవశాస్త్ర ఉపాధ్యాయునిగా మంచి గుర్తింపు తెచ్చిన రంగంపేట హైస్కూల్ ఉపాధ్యాయ బృందం, గ్రామ పెద్దల సహకారాన్ని ఎప్పటికీ మరవలేనని సన్మానం గ్రహీత రమ్య సుధా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు ఆమెను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ నీలపాల త్రిమూర్తులు, కూటమి నాయకులు మండవిల్లి గుప్తా, వివి శేషగిరి, పోతుల వీరసుందర్రావు, చిన్ని కాపు, గుత్తుల సుబ్రహ్మణ్యం, చీవూరి ఆంజనేయులు, సు- తోట సూర్యభాస్కర్రావు, పెండ్యాల బుజ్జిబాబు, రాంబాబు, పాఠశాల ఉపాధ్యాయులు విసి జాకబ్ చార్లెస్, వరలక్ష్మి, స్వాతి కుమారి, వెంకటలక్ష్మి తదితర ఉపాధ్యాయులు, సిఆర్ఎంటి శ్రీనివాసరాజు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి విష్ చేయడానికి వచ్చినందుకు మరొకసారి మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెమినార్ విషయాలు చెప్పాలి అంటే, ఇక్కడి నుంచి అప్లై చేశాము. ఆ, దేశంలో చాలామంది అప్లై చేశారు. అలాగే నేను ఆన్లైన్ అప్లై చేశానండి. అయితే వాళ్ళకి మేము పెట్టిన అబ్స్ట్రాక్ట్ నచ్చి ఫుల్ పేపర్ పంపించమని నాకు ఒక మెయిల్ వచ్చింది. ఫుల్ పేపర్ మళ్ళీ ప్రజెంట్ చేస్తాను. ఇది ఒక రోజులో కాదు, త్రీ మంత్స్ బ్యాక్ నుంచి జరిగింది. త్రీ మంత్స్ బ్యాక్ ఈ యొక్క రీసెర్చ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని నేను పంపించడం జరిగింది. నేను పెట్టిన వర్క్ కూడా ఏంటంటే, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇన్నోవేటివ్గా మనం చేయడానికి మన దేశం తరపున ఏం చేయొచ్చు అనే విషయాల్ని ఒక సర్వే రూపంలో చేసి పంపించాము. అంటే ఇంకా యుఎస్ఏలో కానీ, సౌత్ కొరియా, జర్మనీ, వేరే దేశాల్లో ఎలా ఉంటుంది science and technology innovation development, మన దేశంలో ఎలా ఉంది అనే దాన్ని రీసెర్చ్ పేపర్ లాగా ప్రజెంట్ చేసాం. వాళ్ళ దేశాల్లో ఫండింగ్ అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ వాళ్ళు చేస్తున్న దానికంటే మన దేశంలో ఉన్న ఫండింగ్తో తక్కువ ఫండింగ్ అయినా మన నుంచి కూడా చాలా ఎక్కువ డెవలప్మెంట్స్ అనేవి వస్తున్నాయి. N I F, National Institute of Foundation Innovation Foundation, మన దేశం తరపు నుంచి ఆ, ఏటా దాదాపుగా మూడు లక్షల పైన పేటెంట్స్ అప్లై చేస్తున్నారు. దానిలో మూడు వేల దాకా పేటెంట్స్ అనేవి ప్రతి సంవత్సరం మన దేశం కూడా సైన్స్ ఇన్నోవేషన్ టెక్నాలజీలో ప్రపంచానికి మన దేశం ఏ విధంగా సేవ చేస్తుంది అనే అంశాన్ని రీసెర్చ్ పేపర్లో చూపించడం జరిగిందండి. దాన్ని నేపాల్లో అంటే మనకి పదకొండు నుంచి పదిహేను వరకు జరిగింది ప్రోగ్రామ్. అయితే మన ఇండియాకి పన్నెండో తారీఖు స్లాట్ ఇచ్చారు మన ఇండియన్స్ అందరికీ. అలాగే మనతో పాటు నేపాల్ వాళ్ళు కూడా షేర్ చేసుకున్నారు. వేరే రోజుల్లో వేరే దేశాలు ఉన్నాయి, అంటే ఏషియన్ కంట్రీస్ అన్నీ ఉన్నాయి. సో మనం చెప్పిన విషయాలన్నీ కూడా వాళ్ళకి ప్యానలెట్స్ చాలా నచ్చింది. నచ్చడం వల్ల ఏదైతే నేను ప్రజెంట్ చేశానో ఆ యొక్క Innovative techniques reinventing tomorrow through scientific innovation అనే అంశం మీద పెట్టాము. అది వాళ్ళకి చాలా నచ్చి దానికి బెస్ట్ పేపర్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు సంతోషంగా అనిపించిన విషయం ఏంటంటే అక్కడ నేపాలీ భాష అమ్మాయి చదువుతున్న అమ్మాయి హోస్ట్, కానీ తను మన పేరు అంటే జడ్పిహెచ్ఎస్ రంగంపేట ఆంధ్రప్రదేశ్ అనగానే నాకేంటో చాలా ఆనందంగా అనిపించింది స్టేజ్ మీద. అంటే జడ్పిహెచ్ఎస్ రంగంపేట నా ఐడెంటిటీగా చెప్పుకోవడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతానండి. నిజంగా ఎక్కడికి వెళ్ళినా వేరేగా కూడా రాయొచ్చు, అంటే రమ్య సుధ రాజమండ్రి అని రాసేయచ్చు, కానీ నేను అలా అనుకోను జడ్పిహెచ్ఎస్ రంగంపేట. ఎందుకంటే నా ఊరు అక్కడైనప్పటికీ నా వర్క్, నా పని అంటే నాకు ఒక గుర్తింపు తెచ్చేదంతా నా సంస్థ. అందువల్ల నేను చాలా రంగంపేటను చాలా ప్రేమిస్తాను సార్. అయితే ఇలా ఇవన్నీ చేస్తానంటే దానికి కారణం కూడా మా హెచ్ఎం సార్, అలాగే స్టాఫ్, జాకబ్ సార్, నా పిల్లలు అందరూ సపోర్ట్, చాలా విధాలా నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళాలా.